బైబిల్లో ఎక్కువ సంవత్సరాలు బతికిన వాళ్ళని చూద్దాం. మోషేతుల ఈయన 969 సంవత్సరాలు బతికాడు. ఆదికాండం 5వ అధ్యాయము 7వ వచనంలో ఈయన ఎన్ని సంవత్సరాలు బతికాడు అనేది చూడవచ్చు. ఆదాము దాదాపుగా 930 సంవత్సరాలు బతికాడు. నోవాహు దాదాపుగా 950 సంవత్సరాలు బతికాడు. మన ప్రభు అయిన దేవునిపైన నమ్మిక ఉంచి యథార్థవంతుడుగా ఉండి జీవనం వీళ్ళందరూ కొనసాగించారు. దేవునిపైన నమ్మిక, ప్రార్థన, విశ్వాసము, నిరీక్షణ అన్నీ కలిగి ఉండి వీళ్ళు ఇలా జీవనం కొనసాగించి వీళ్ళందరూ 900 సంవత్సరాలు పైబడిన వారే అందరూ జీవనం సాగించారు. దేవుని యందు విశ్వాసము, ప్రార్థన అనేది చాలా ముఖ్యమైన. దేవుని యందు విశ్వాసము, ప్రార్థన ఉండడం వలన మన జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో మనము ఎదగడానికి ఎంతో ఉపయోగపడుతుంది ప్రార్థన అనేది. ప్రార్థన వల్లనే ఏదైనా విజయం వస్తుంది. ప్రార్థన అనేది లేకుంటే పరాజయమే మనకి. క్రైస్తవులు అయి ఉండి మనము ప్రార్థన అనేది ఎంతనో మనకు ఉపయోగపడుతుంది. ప్రార్థన లేకుంటే మనకు సాతాను శోధి చేస్తాడు. మనము సమాధిలో దిగువాని వలె అయిపోతాము. దావీదు కీర్తనలో చూస్తే 27వ కీర్తన చూస్తే, నేను నా ప్రార్థన వినుదేవా, నా ప్రార్థన ఆలకించని ఎడల నేను సమాధిలో దిగువాని వలె అగుదును అని దావీదు యెహోవాకు అనేక మార్లు మొర్రపెడుతూ ఉన్నాడు. దేవుని ప్రేమ ఎటువంటిదంటే దయా హృదయం గల దేవుని ప్రేమ. మనం ప్రార్థిస్తుంటే దేవుడు మన ప్రార్థనని ఆలకించేవాడు. దేవుడు శాశ్వత సింహాసనమును కలిగి ఉన్నాడు. దేవుని యందు భయభక్తులతో మనం జీవించాలి. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుట ద్వారా మనకు విజయం లభిస్తుంది. దేవుని యందు భయభక్తులు లేకుండా అన్యజనుల వలె మనము ప్రవర్తించడం వల్ల దేవుని నామముకు చెడ్డ పేరు కలుగుతుంది. దేవుని యందు విశ్వాసం ఉంచి దేవునికే మహిమ కలిగేటట్టు మనము మన ప్రవర్తన అనేది ఉండాలి. దేవుని యందు భయభక్తులు గల స్త్రీ కొనియాడబడుతుంది. మనము యోబు గ్రంథం తీసుకుంటే గన యోబు యథార్థవంతుడు, నిజాయితీవంతుడు. యోబు గ్రంథములో మనకు మొదటి వచనంలోనే కనిపిస్తుంది. ఊజు దేశమందు తను యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనంను విసర్జించేసినాడు. ఎంత మంచిగా ఉంది వినడానికే. మన యోబు అంత యథార్థతను కలిగి ఉన్నాడు. అతనికి 7 మంది కుమారులు, 3 కుమార్తెలు కలిగి ఉన్నారు. 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, 500 జతల ఎడ్లను, 500 ఆడుగాడిదలు కలిగి బహుమంది పనివారు ఉన్నారు. వాళ్ళందరినీ సమస్తాన్ని సాతానికి అప్పగించేసి మొత్తం ఏమీ లేకుండా, అంతా ఏమీ లేకుండా ఒంటరి అయిపోయాడు. భార్య భర్త తప్ప ఎవ్వరు లేరు. అయినా కూడా వాళ్ళ భార్య ఫ్రెండ్స్ అందరూ వచ్చి దేవుణ్ణి దూషించి నువ్వు చనిపో అని చెప్తే దేవుణ్ణి ఏమన్నారు తెలుసా? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. అటువంటి పరిస్థితులు ఒళ్ళంతా కురుపులైనా రోధిస్తున్నాడు, అలమటిస్తున్నాడు. అయినా కూడా ప్రార్థన వదలకుండా యథార్థవంతుడిగా ఉండి దేవుని ప్రార్థిస్తూ దేవుని నామ ఘనత తెచ్చాడు. యోబు అత్యంత గణనీయుడు, యథార్థవంతుడు. అలా మన జీవితంలో కూడా ఉండేటట్లు చూసుకోవాలి.